ఎవరిని దేవుడు మెచ్చుకుంటాడయ్యానంటే ఇక్కడ రాయబడి ఉంది, తేట తెలివిగా ఒక భక్తుణ్ణి, ఒక దైవ మనుష్యుణ్ణి దేవుడు మెచ్చుకుంటున్నాడు. అతను ఎవరో కాదు, నతనీయేలు. ఎందుకు నతనీయేలుని దేవుడు మెచ్చుకుంటున్నాడయ్యానంటే యేసుక్రీస్తు వారు ఇస్తున్నటువంటి గొప్ప సాక్ష్యం. నిజముగా ఇది నా మనస్సుకు ఎంతగానో ఎంతగానో బలపరిచే మాట అండి. ఎలా అయ్యానంటే సాక్షాత్తు యేసుక్రీస్తు వారి ద్వారా మన్ననలు పొందాడండి. సాక్షాత్తు ఆ దేవ దేవుని ద్వారా, మనం ఆరాధిస్తున్నది క్రీస్తు ద్వారా ఈయన మెప్పించబడ్డాడు నతనీయేలు గారు. Praise the Lord. నిజముగా అలనాడు నతనీయేలు అనే ఒక దైవ మనుష్యుడు దేవుని చేత మన్ననలు పొందాడు. Praise the Lord. అక్కడ చెప్పబడినటువంటి గొప్ప మాట ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారు నతనీయేలు గురించి ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటో తెలుసా? ఎందుకు యేసుక్రీస్తు వారు నతనీయేలు మెచ్చుకున్నాడో తెలుసా? అక్కడ రాయబడి ఉంది, అతనిలో ఏ కపటము లేదు, ఏ కపటము లేదు. కపటము అనంటే మోసం అండి. అతనిలో ఎటువంటి మోసపు క్రియలు లేవు, ఎవరినైనా మోసం చేసే తత్వము లేదు, మోసము అనే దానికి తావు లేదు. అలాంటి మంచి స్వభావము కలిగి ఉన్నాడు నతనీయేలు.